తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు Venu Shyama అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం, వినాయక చవితి శుభాకాంక్షలు. అప్పుడే గణపతి పండుగ వచ్చేసిందా అనిపించిందమ్మా.
ఈసారి అన్నీ చాలా తొందరగా వచ్చేసాయి.
తొందరగా వచ్చేస్తున్నాయి అన్నీ కూడా. బొజ్జగణపయ్య చక్కగా ఊరు ఊరు, వీధి వీధి, వాడవాడలా ప్రతి ఇంట్లోనూ వెలవడానికి సిద్ధమైపోతాడు ఆయన. అంటే ముందుగా అసలు గణపతిని ఎలా పూజించాలి, ఎందుకు పూజించాలి, ఆయన ఏం అనుగ్రహిస్తాడు, ఈ విషయాలు మాట్లాడుకుందాం.
గణపతిని ఎందుకు పూజించాలి ఫస్ట్ చెప్పుకుందాం. ఎందుకు అంటే మొదటగా ఆయనకే గణాధిపత్యం ఇచ్చి పీట వేశారు. పీట వేసి ఆయన్ని ఎందుకు పూజించమన్నారు ఎందుకు పూజించమన్నారు అంటే మీకు లలితా సహస్రంలో చెప్పారు. ఏమని? బండాసుర బండాసురుడు ఎప్పుడైతే బుర్రలోకి వచ్చాడో, బుర్రలోకి వచ్చేసరికి ఇక్కడ ఏమైంది అంటే మన్మధుడిని బూడిద చేసినప్పుడు ఆ బూడిదలోంచి తమోగుణం ఏదైతే ఉందో అదే బండాసురుడు. అంటే ఇక్కడ మన్మధుడు ఏం చేస్తున్నాడు అని అంటే మనలో ఉన్న క్రియేటివిటీని పెంచుతున్నాడు. ఎట్ the same time భండాసురుడు అంటే మరి ఆపోజిట్ కదా, ఏమైంది అంటే మనలో ఉన్న మందబుద్ధిని పెంచుతాడు. భండాసుర అంటే అర్థం ఏమిటి? మనలో ఉన్న మందబుద్ధి అని. అప్పుడు ఫస్ట్ అమ్మవారు ఎవరిని తీసుకొచ్చింది అంటే కామేశ్వర, ఇది కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఆ గణేశ్వరుడిని ఎందుకు తెచ్చింది అని అంటే ఇక్కడ ఈ మందబుద్ధి పోవాలంటే మన లోపల సూక్ష్మ బుద్ధి అంటే స్పీడ్గా పనిచేసి వేగవంతమైన బుర్ర రావాలి. అది ఎలా వచ్చిందో ఒకసారి చూస్తే ఆయన బుర్ర ఎంత గొప్పది అనడానికి ఒకటే ఏంటి అంటే గణాధిపత్యం ఇస్తానని మన ఎవరంటే సుబ్రహ్మణ్య స్వామికిను ఈయనకి చెప్తారు శివయ్య. చెప్పగానే సుబ్రహ్మణ్య స్వామి ఏం చేస్తారంటే ఎలాగో ఈయన ఓడిపోతాడు, ఇంత పొట్ట ఇంత లావుగా ఉన్నాడు, పరిగెట్టి వెళ్ళి చేయలేడు, మరగు పొట్టిగా ఉన్నాడు కాబట్టి అసలు ఏమి చేయలేడు, నేను చాలా స్పీడ్గా అన్నీ చేసేయగలను అని చెప్పి దివ్య తీర్థాలన్నింటిలో స్నానం చేసేస్తాను అని చెప్పి పరిగెట్టేస్తాడు.
వెళ్తారు.
ఏంటి అంటే ఎప్పుడైనా చూడండి అహంకారానికి స్పీడ్గా వెళ్ళిపోతాం, అంటే తెలివి అంత ఉండదు, ఆలోచన లేదు. ఇక్కడ ఆలోచన ఎంత గొప్పది అనడానికి ఈయన ఇక్కడ నుంచి చూస్తూ ఉంటాడట. చూస్తూ ఉంటే శివయ్య అడుగుతారట, అదేంటి నాయన నువ్వే స్లోగా వెళ్తావు, నువ్వు ముందు వెళ్ళాలి కదా, నువ్వు ఇక్కడ నుంచి చూస్తున్నావు అంటే ఆయన చాలా వినయంగా వాళ్ళ నాన్నగారికి దండం పెట్టి ఒకటే చెప్తాడట. ఏంటి అంటే నాన్నగారు ఒక దాంట్లో చదివాను నేను ఉపనిషత్తుల్లో, ఏమిటి అంటే వేదాల్లో ఉపనిషత్తుల్లో ఉన్న ఒక మాట మిమ్మల్ని అడుగుతాను, అది మీరు ఓకే అంటే నేను వెళ్ళిపోతాను అంటట. ఇప్పుడు సమయం వేస్ట్ చేయకూడదు కదా, పరిగెట్టుకెళ్ళి అన్ని తీర్థాల్లో స్నానం చేయాలి కదా, ఆ టైంలో ఈయన ఏం అడుగుతాడా అని చెప్పేసి ఆయన అడగమంటారు. ఎందుకంటే శివుడు అంటే జ్ఞానం కాబట్టి. నార్మల్గా మనలాంటి వాళ్ళకైతే కోపం వస్తుంది, కానీ ఆయన అడగమంటారు. అడిగితే అప్పుడు ఆయన ఏం చెప్తారట, సకల తీర్థాల్లో స్నానం చేయడం కంటే, భూమి చుట్టూ ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణ చేయడం కంటే, కొన్ని వేల కోట్ల నారాయణ మంత్రం జపం చేయడం కంటే, తల్లి తండ్రి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తే సరిపోతుందంటారు కదా, ఇప్పుడు ఈ టెస్ట్కి అది పనికొస్తుందా అని అడుగుతాడు. అందులో మీరు తండ్రి తల్లి తండ్రి కూడా కాదు, ఆది దంపతులు మీరే అందరికంటే ముందు తల్లి తండ్రులు సృష్టికి మూలం, మీ మీ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి ఆయన దండం పెట్టి అడుగుతారట. శివుడు ఇంకేం చెప్పలేరుగా, శుభ్రంగా మూడు సార్లు ప్రదక్షిణ చేసి గణాధిపత్యాన్ని దక్కించుకున్నాడు. కుమారస్వామి ఫస్ట్ పరిగెట్టుకెళ్ళి అన్నీ చూసుకున్నాడు. అంటే అంత సూక్ష్మ బుద్ధి గణపతిది. ఆయనకి పూజ చేసి పూజ ఎందుకు చేస్తామంటే మన ప్రతి ఒక్కళ్ళకి సూక్ష్మ బుద్ధి అంటే స్పీడ్గా పరిగెట్టి, అంటే చూడండి పరిగెట్టి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మంచిది. ఎందుకంటారు అని అంటే ఆ పరిగెడుతూ ఉండడం వల్ల ఈ పాలన్నీ ఉలికిపోతాయి, నోట్లోకి వెళ్ళేవి తక్కువ, కింద పారిపోసేవి ఎక్కువ అవుతాయి. అంటే అంత నిలకడగా ఉండాలి బుర్ర. అంటే మనం ఆలోచన పని కరెక్టే, కానీ ప్రాబ్లం అన్నది అన్నీ అందరికీ ఉంటాయి. ప్రాబ్లం అని భయపడడం కంటే దాని సొల్యూషన్ వెతకాలి. అది ఆ సూక్ష్మ బుద్ధి గణపతి దగ్గర ఉంది. అందుకని గణపతికి ఫస్ట్, దానికి తోడు ఆయనకి ఇద్దరు భార్యలు మీరు చూస్తే బుద్ధి సిద్ధి అని చెప్తారు. అంటే ఆయనకు పూజ చేయడం వల్ల ఏమొస్తుందండి అంటే ఫస్ట్ మంచి యాటిట్యూడ్ వస్తుంది. అంటే బుద్ధి అంటే ఏమిటి, దృష్టి లోపం అన్నది పోయి మనం ప్రకృతిని కరెక్ట్గా అర్థం చేసుకోవడం మొదలు పెడతాం. సిద్ధి అంటే ఏంటి, మీరు ఏ పని చేస్తున్నారో అది సిద్ధిస్తుంది. అంటే మనం చేసే పనిలో మనం సక్సెస్సే కదా కోరుకుంటున్నాం. అంటే బుద్ధి ఉంటేనే ఆ సిద్ధి వస్తుంది. అది భార్యలంటే అక్కడ అన్నీ ఏది చూసినా మనం గణపతి నుంచి అదే. మళ్ళీ చో ఆ బుర్రలో ఎప్పుడైతే మంచి అది మంచి ఆలోచనలు స్పీడ్గా ఆలోచించడం వచ్చిందో, అంటే టైం ప్రకారం ఆలోచన చేయడం వచ్చిందో, ఇంకంతకంటే మన లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ఏమీ వేరే మార్గాలు ఉండవు కదా. అన్నిటికంటే బుర్రే బాగా పనిచేయాలి. శరీరం ఎలా ఉంది, నేను ఫాస్ట్గా పరిగెట్టగలనా స్లోగా పరిగెట్టగలనా, వీటన్నిటికంటే మన ఆలోచన ఎంత స్పీడ్గా ఉంటుందో అంత బాగా మనం ముందుకు వెళ్తాము. అది గణపతి నుంచి నేర్చుకుంటాం. దానికి తోడు ఏంటి అంటే ప్రతి పూజలోనూ కూడా మొదటగా గణపతిని పెట్టడానికి కూడా కారణం ఏమిటి అని అంటే, మీరు ఈవెన్ గణపతి పూజ చేసినా ఫస్ట్ ఫస్ట్ పసుపు వినాయకుడిని పెట్టి మనం పూజ చేయడం అలవాటు ఉన్నది. అది ఎందుకు అని అంటే ఆయన చూడండి నలుగుతో వచ్చాడు. అంటే ఈ దేహానికి పట్టిన మురికి వదిలించేవాడే గణపతి. ఈ దేహానికి ఏం మురికి పట్టింది అంటే నేను. ఈ నేను అన్న మురికి ఎంత ఉంటుందో అక్కడ మెయిన్ పూజ ఉంటుంది చూసారా. ఆ ఇప్పుడు సత్యనారాయణ వ్రతానికని వెళ్తాం. సత్యనారాయణ వ్రతానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పూజారి గారు అక్కడ కథలు చెప్తూ ఉంటారు. అవి మనం వినకూడదు అన్నట్టు ఎవరికి వాళ్ళు మాట్లాడేసుకుంటూ ఉంటారు. అంటే పూజకి ఎందుకు వెళ్ళాను అసలు? ఒకసారి ఆలోచిస్తే ఏ పూజకి వెళ్ళినా సరే, ఎగ్జాంపుల్గా సత్యనారాయణ వ్రతం అని చెప్పా, మనం ఏ పూజకి వెళ్ళినా సరే ఫస్ట్ చేయకూడదు ఏంటి అంటే మాట్లాడడం. ఎందుకంటే దీన్ని ఎప్పుడైతే ఆపుతామో ఇది ఆటోమేటిక్గా దేంతో కనెక్ట్ అవుతుంది, అక్కడికి వెళ్ళిన పూజతో. మీరు పూజకి ఎందుకు వెళ్ళారు అంటే అక్కడ ఏ దేవత అయితే మనం పూజ చేస్తున్నామో దాని నుంచి వచ్చే ఫలితాన్ని మనం పొందడానికి వెళ్ళాం. మరి నేను నేను అనుకుంటూ ఈ పక్క వాళ్ళతో అన్నీ చూడండి ఇది బాగుందా అది బాగుందా మనం అన్నీ అక్కర్లేనివన్నీ మాట్లాడుతున్నాం, ఆడంబరాలు. ఆ ఆడంబరాలు మాట్లాడడంలో అసలు వెళ్ళిన పని మనం ఏం చేసాం? వదిలేసాం వదిలేసాం. ఇక్కడ గణపతి పూజ చేయడానికి కూడా కారణం ఏమిటంటే గణపతి ఏం చేస్తున్నాడు, మన శరీరానికి పట్టిన ఇంప్యూరిటీని వదిలించి, నేను అన్నదాన్ని వదిలించి నువ్వు దా దేవుడితో కనెక్ట్ అయ్యి ఆ ఫలితం పొందే స్థితి అన్నది గణపతి వల్ల వస్తుంది. అందుకే నలుగుపిండికి ప్రాణం పోసి వాడి పేరు గణపతి అని చెప్పడానికి రీజన్. ఆ నలుగుపిండికి ప్రాణం పోయడం అంటే శరీరానికి పట్టిన మురికి ఎప్పుడైతే వదులుతుందో అప్పుడు నేను అన్నది వదిలితే అంతవరకు ఎలా ఉంటావంటే అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను. అలాగే ఎందుకంటే మనం గొప్పలు చెప్పుకోవడంలో అసలైన ఫలితం తీసుకోవటంలే. ఇప్పుడు చూడండి, కుమారస్వామి ఎలా అయితే పరిగెట్టుకెళ్ళిపోయాడో అలా చేసుకుంటున్నాను తప్పితే ఇక్కడ ఉన్న ఫలితం మనకి రావటంలే. అది అందరూ పొందాలని మన ఋషులు మునులు ఏం చేశారంటే ఫస్ట్ పసుపు వినాయకుడికి ఎప్పుడైతే పెట్టామో మన బుర్రలో నాకు అన్నీ తెలుసు అన్నది వదిలేసి ఆ యొక్క దేవతతో మనం కనెక్ట్ అవుతాం. ఎప్పుడైతే దేవతతో కనెక్ట్ అయ్యామో ఆటోమేటిక్గా ఆ ఫలితాన్ని మనం పొందుతాం. అది మనం ఇక్కడ గణపతి పూజలో నేర్చుకుంటాం.
ఎందుకు చేయాలంటే అర్థం ఇది, ఈ విధంగా ఇవన్నీ అనుగ్రహిస్తాడు ఆయన అని చెప్పి.
అర్థమైంది.
అమ్మ, ఈ వినాయక చవితికి ప్రత్యేకంగా వినాయకుడి విగ్రహాల్లాగా తీసుకొచ్చి పూజ చేస్తూ ఉంటాం, వినాయక వ్రతమే అది కూడా. అయితే ఎలాంటి విగ్రహాలను తీసుకురావాలనేది పెద్ద ప్రశ్న.
మామూలుగా అయితే మట్టి విగ్రహాలు చా అసలు అంటే ఉత్తమము అంటే మట్టే అమ్మ. ఎందుకు ఉత్తమం మట్టే అంటే మూలాధార చక్రానికి అధిపతి గణపతి అవడం వల్ల ఏంటి అంటే మూలాధార చక్రం భూమి యొక్క శక్తి. అంటే భూమి యొక్క శక్తి అంటే భూమి అంటే మట్టే కదా. అందుకని మట్టి విగ్రహాలు చేయడం ద్వారా ఏంటి అంటే ఇక్కడ దీన్ని గంధ తన్మాత్ర అని కూడా అంటారు. మూలాధార చక్రంలో ఉన్న తన్మాత్ర పేరు గంధ తన్మాత్ర. ఎప్పుడైతే ఆ మట్టితో మనం చేస్తామో దాని ద్వారా ఏమవుతుంది అని అంటే ఇక్కడున్న ఈ గంధ తన్మాత్ర సుగంధం సుగంధంగా మారడం అంటే అర్థం ఏమిటి అంటే నార్మల్ మూలాధార చక్రానికి చాలా డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ ఉండడం వల్ల ఏంటి అంటే అక్కడ మూడు చుట్ల పాము రూపంలో ఈ కుండలిని అనే శక్తి పడుక్కునుంది. ఈ పడుక్కునున్న కుండలిని అంటే పార్వతీదేవి స్థానానికి వెళ్ళిందండి. స్థానానికి వెళ్ళి గణపతిని ఏంటి అంటే కూర్చోబెట్టింది గుహ దగ్గర. గుహ అంటే ఏంటంటే గుహ్యము అని అర్థం. మూలాధారం అక్కడే కదా ఉంటుంది. అక్కడ కాపలా కూర్చోబెట్టడం అంటే ఏంటంటే ఈవిడ మూడు చుట్ల పాము రూపంలో పడుకుంది. పడుకున్నది ఏం చెప్పిందంటే నేను లేవకుండా ఉండాలిరా, నన్ను ఇద్దరిని ఎవరూ డిస్టర్బ్ చేయకుండా కూర్చో అని చెప్పి స్వామిని కూర్చోబెట్టింది. జ్ఞానం అన్నది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మూలాధారం నుంచే పైకి వస్తుంది. అందుకని శివుడు రావడానికి ట్రై చేశాడు అంటే జ్ఞానం లోపలికి రావడానికి. జ్ఞానం ఎప్పుడు లోపలికి వచ్చిందో ఈ కుండలిని అనేది మేలుకోవాలి. మేల్కోవాలంటే ఈ నిద్రపోతున్న కుండలిని మేల్కోవద్దు అన్నదే ఆయన డ్యూటీ. అందుకని జ్ఞానాన్ని లోపలికి రానివ్వలే. అప్పుడు ఆయన యూజ్ చేసిన వెపన్ కూడా మీరు చూస్తే త్రిశూలం. ఇక్కడ మూడు చుట్ల పాము, అక్కడ త్రిశూలం. ఏమిటి అని అంటే ఈ మూడు చుట్లు ఏంటంటే మనలో ఉన్న సత్వరజస్తమో గుణాలు, అంటే మామూలు మానవుడిలో ఉన్న సత్వరజస్తమో గుణాలు. అవేమిటి అంటే దేవతా సత్వరజస్తమో గుణాలు. ఈ వీటికి వీటికి తేడా ఏంటంటే ఇవి ఎప్పుడు స్వార్థంగా నేను అన్నదానికే ముడిపడి ఉంటాయి. ఈ తమో గుణం ఏమంటుంది, నేను అలసిపోయాను పడుకోవాలి అంటుందిట. బద్ధకంగా ఉండు, ఎక్కువ పని చేయకు అంటుంది ఈ తమో గుణం. రజోగుణం ఏం చేస్తుందిట, వీళ్ళతో దెబ్బలాడు, వీళ్ళు మంచివాళ్ళు కాదు వాళ్ళు మంచివాళ్ళు కాదు అని చెబుతుందిట. ఇక్కడ సత్వగుణం వచ్చేసరికి ఏంటంటే ఎవరు ఈ సృష్టిలో ఏమైపోయినా పర్వాలే, నేను మంచిదాన్ని అనిపించుకుంటే చాలు అనిపిస్తూ ఉంటుందిట. ఇక్కడికి వచ్చేసరికి తమో గుణం ఏం చెప్తుంది అంటే ఇక్కడ నిద్రపో అన్న ప్లేస్లో ఎప్పుడూ లేచే ఉండాలి అని చెప్తుందిట. ఇక్కడ బద్ధకంగా ఉండు అంటే ఇక్కడ ఎప్పుడూ పనిచేస్తూ ఉండని చెప్తుందిట. ఇక్కడికి వచ్చేసరికి రజోగుణం ఏంటి అంటే వీళ్ళతో దెబ్బలాడు వాళ్ళతో దెబ్బలాడు అన్నది కాస్త వదిలించేసి ఏం చెప్తుందిట అంటే ఇవి కూడా నీలాంటి ప్రాణాలే, వీటితో ఎందుకు నీకు గొడవ, పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటన్నిటినీ సాల్వ్ చెయ్యి అని చెప్తుంది ఈ రజోగుణం. అంటే సో ప్రపంచానికి బోల్డన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, వాటిని సాల్వ్ చేస్తే సరిపోతుంది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఈ సత్వగుణం ఏంటంటే నువ్వు మంచిదానం అనిపించుకోవడమే నీ లక్ష్యం కింద మారిపోతుంది. ఈ సత్వగుణం ఏమిటంటే నువ్వు మంచి అనిపించుకున్నా అనిపించుకోకపోయినా పర్వాలేదు కానీ నువ్వు మంచి చెయ్యి అని చెప్తుందిట. సో అంటే ఏంటి అంటే ఈయన ఏం చేశాడు, ఆ త్రిశూలం తీసుకుని వీటిని కాస్త ఈ దేవతా సత్వరజస్తమో గుణాల కింద మార్చారు. ఎప్పుడైతే మారాయో అప్పుడు కుండలిని అనే శక్తి ఏమవుతుంది అంటే జాగృతం అవుతుంది. జాగృతం అయితే ఇక్కడ ఏంటి అంటే మూలాధార స్వాధిష్టాన చక్రాలు మధ్య రెండిటికి ఒక లింక్ ఉంటుంది, దాని పేరు బ్రహ్మగ్రంథి అని పిలుస్తారు. అందుకే మీకు మూలాధారాంబుజారూఢ అది బ్రహ్మగ్రంథి విభేదిని అని చెప్తారు కదా. ఆ బ్రహ్మగ్రంథి విభేదిని ఏదైతే ఉందో ఆ బ్రహ్మగ్రంథి విభేదన అన్నది అక్కడ జరుగుతుంది గణపతి సాధన ద్వారా. ఎప్పుడైతే బ్రహ్మగ్రంథి విభేదన జరిగిందో నేను అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాను, పర్పస్ ఆఫ్ లైఫ్ అంటారు చూసారా, ఆ సృష్టి రహస్యం అన్నది ఎవరైతే మనకి తెలియచేస్తారో ఆయనే గణపతి. అందుకే డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి, డెస్టినీ అన్నది క్రియేట్ అవుతుంది. డెస్టినీ అంటే నేను ఎందుకు వచ్చాను ఈ భూమి మీదకి, లైఫ్ పర్పస్ అన్నది తెలుసుకుంటాం ganapathi pooja ద్వారా. అందుకని మొదటగా గణపతిని ఎందుకు చేయమన్నారంటే మనం ఇక్కడికి ఎందుకు వచ్చామో మనం తెలుసుకోవడమే మన మొదటి పని.
తెలియటానికి. మరి ఆ రోజున ఎలా అమ్మ వ్రతగా మామూలుగా ఎప్పుడు చేసుకునేటట్టుగానే వ్రతం ఆచరించుకోవచ్చు కదా. మట్టి విగ్రహం అయితే శ్రేష్టం అని చెప్తుంది.
మట్టి అన్నిటికంటే శ్రేష్టం మట్టి విగ్రహం, ఎందుకంటే భూమితో సంబంధం ఉన్నది కాబట్టి.
ఎటువంటి ప్రసాదం వారికి సమర్పించాలి? మన నైవేద్యం
మామూలుగా మోదకాలు ఇస్తారు కదా, అంటే ఉండ్రాళ్ళు. ఈ ఉండ్రాళ్ళు పెట్టడానికి కూడా కారణం ఉంది. ఎందుకు అంటే మూలాధార అంటే మానవుడికి ఉన్న ఒక లక్షణం ఏమిటి అంటే మొండితనం అని ఉంటుంది. అందరూ నా మాటే వినాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అంటే అందరూ నా మాటే వినాలి అని ఒక కమాండ్ అందరికీ ఉంటుంది. ఆ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే రెండు ప్రాణాలు ఒకటే కదా, ఎవరు ఒకళ్ళ మాట ఒకళ్ళు వినకుండా అయిపోతున్నాం. ఏడుకు వచ్చేసరికి ఆ మోదకాలు ఎందుకు ఇస్తామంటే ఆ మొండితనాన్ని వదిలేయమని. ఎప్పుడైతే మొండితనం వదిలేసామో ఏంటంటే నేను ఎవరిని కమాండ్ చేసి నా చుట్టూ తిప్పుకోలేను, ఒకే ఒక త్రోవ ఉంది, అదేమిటంటే ప్రేమించడమే అని తెలుస్తుంది. అందుకనే ఈ ఈ ఉండ్రాళ్ళు ఇవ్వడానికి కూడా అందరినీ ప్రేమించాలి అని తెలుసుకోవడం కూడా. ఎందుకంటే ప్రేమతో తప్ప ఎవరు మనతో ఉండరు, కమాండ్ చేస్తే ఎవరు ఉండరు, కంట్రోల్ చేస్తే ఎవరు ఉండరు అని అర్థమయ్యేటట్టు చేస్తాడు కాబట్టి ఆ ఉండ్రాళ్ళని నైవేద్యం కింద పెడతాం.
సమర్పిస్తారు. చక్కగా వివరించారమ్మా. ఇవి సమర్పిస్తే ఖచ్చితంగా ఆయన అనుగ్రహం ఉంటుంది. ముందుగా అసలు ఆయన అనుగ్రహం ఉంటే ఎలాంటి విఘ్నాలు కూడా ఉండవు అని అంటారు కదా. ధన్యవాదాలమ్మా.